ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం మార్చి నెల 22వ తేదీ శనివారం నాడు పంచాంగ వివరాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజున క్రోధినామ సంవత్సరం పాల్గొన మాసం ఉత్తరాయణం శిశిర ఋతువు, సూర్యోదయం 6:20, సూర్యాస్తమయం 6:30. ఈరోజు తిథి బహుళ అష్టమి. ఈ బహుళ అష్టమి రాత్రి 12:34 వరకు కూడా బహుళ అష్టమి ఉంటుంది. ఈ బహుళ అష్టమి ఈ రక్షణ వ్యవస్థకు సంబంధించిన అన్ని కార్యక్రమాలకి మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈరోజు నక్షత్రం మూలా నక్షత్రం ఉంది. ఈ మూలా నక్షత్రం రాత్రి 11:07 వరకు కూడా మూలా నక్షత్రం ఉంటుంది. ఈ మూలా నక్షత్రం పవిత్రమైన పనులకి మాత్రం తగినది కాదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున అమృతకాలం. ఈ రోజున అమృతకాలం అర్ధరాత్రి 2:03 నుంచి 3:45 వరకు కూడా అమృతకాలం ఉంటుంది. అమృతకాలంలో మీరు ఎలాంటి శుభ కార్యక్రమాలన్నా చేయొచ్చు, శుభ పనులన్నా మీరు చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున దుర్ముహూర్తం ఉదయం 6:07 నుంచి 7:43 వరకు కూడా దుర్ముహూర్తం ఉంది. ఈ దుర్ముహూర్తం సమయంలో మీరు ఎలాంటి శుభ కార్యక్రమాలు కానీ పనులు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రారంభించకుండా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున రాహుకాలం ఉదయం 9:23 నుంచి ఉదయం 10:54 వరకు కూడా రాహుకాలం ఉంటుంది. రాహుకాలంలో చేసే పనులకి ఆటంకాలు వస్తాయని చెప్తారు. అందువల్ల రాహుకాలంలో దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన అనేది చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున యమగండ కాలం మధ్యాహ్నం 1:57 నుంచి సాయంత్రం 3:28 వరకు కూడా యమగండ కాలం ఉంటుంది. యమగండ కాలాన్ని మనం కేతుగండ కాలం అని చెప్తాం. ఈ యమగండ కాలాన్ని శుభ సమయంగా మనం పరిగణించాం. అందువల్ల ఖచ్చితంగా ఆ సమయంలో మీరు ఎటువంటి ప్రయాణాలు చేయకుండా ఉండటమే మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున గుళిక కాలం ఉదయం 6:20 నుంచి 7:52 వరకు కూడా గుళిక కాలం ఉంటుంది. గుళిక కాలంలో చేసే పనులు సఫలం కావని తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున వర్జ్యం ఉదయం 6:12 నుంచి 7:54 వరకు కూడా ఉంటుంది. అలాగే రాత్రి వర్జ్యం 9:29 నుంచి 11:07 వరకు కూడా రాత్రి వర్జ్యం ఉంటుంది. వర్జ్యం అంటే విడవదగిన కాలంగా మనం చెప్తాం. అందువల్ల వర్జ్యకాలంలో ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి శుభ కార్యక్రమాలు కానీ, ప్రయాణాలు కానీ, ఇతరత్రా పనులు కానీ ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ప్రేక్షకులంతా కూడా ఆయా శుభ అశుభ సమయాల్ని మీరు దృష్టిలో ఉంచుకుని మీ మీ కార్యక్రమాల్ని నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అలాగే మీరు మీ కార్యక్రమాలు చేసుకునే ముందు ఖచ్చితంగా ఇష్టదైవనామస్మరణం చేయటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.